వెయిట్ లాస్ జర్నీ కావచ్చు, ఫిట్నెస్ ఫ్రీక్గా అవ్వడం కోసం మీరు దాన్ని ఎలా వాళ్ళని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటారు?
ఎవ్రీ వీక్ మానిటర్ చేస్తూ ఉంటారు.
ఏ విధంగా?
ఎవ్రీ వీక్ మన టీంతో వర్కౌట్ ఎలా చేస్తున్నారు, ఏమైనా డౌట్స్ ఉన్నాయా, సో వీళ్ళు కూడా ప్రొఫెషనల్ ట్రైనర్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, సో బేస్డ్ ఆన్ వాళ్ళ చేంజెస్ ఏమైనా కావాలి, సో దాన్ని దాన్ని బట్టి ఆ న్యూట్రిషన్లో కానీ ఇవన్నీ ప్రతి ఫిఫ్టీన్ డేస్కి న్యూట్రిషన్ చేంజ్ చేసుకొని అలా ఆ ప్రోగ్రెషన్స్ చెక్ చేసుకుంటూ మనం న్యూట్రిషన్ కానీ వర్కౌట్ని కానీ చేంజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం.
హ్మ్. ఓకే.
సో బేసికల్గా ఈ వర్కౌట్ అనేది వన్ మంత్కి ఒక పీరియడైజేషన్ చేసి ఉంటా. న్యూట్రిషన్ మాత్రం జస్ట్ ఫస్ట్ ఫిఫ్టీన్ డేసే పీరియడైజేషన్ చేస్తున్నా. చేసి బేస్డ్ ఆన్ that వాళ్ళకి ఇంకేదైనా డౌట్స్ ఉన్నాయి, లేదు ఫుడ్ అనేది ఒక ప్రతి మీలు ఆ ఫిఫ్టీన్ డేస్ తీసుకోవడం బోర్ కొడుతుంది. డే వన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు ఒక programme nutrition plan, so sixteenth నుంచి థర్టీయత్ వరకు ఒక ప్రోగ్రామ్ న్యూట్రిషన్ ప్లాన్ క్రియేట్ చేసి, సో ఈ డైట్ ఎంతవరకు ఫాలో అవుతున్నారు, వర్కౌట్ ఎన్ని రోజులు చేస్తున్నారు, ఎంతసేపు పడుతుంది ఎక్సర్సైజ్ చేయడానికి, చేసేటప్పుడు మీకు ఓవరాల్గా బాడీలో ఎలాంటి చేంజెస్ వచ్చినాయి అని మానిటరింగ్ అనేది మన టీంతో ఎవ్రీ వీక్ ఫాలోఅప్ అనేది మనం పెట్టించాం.